ఆటోనగర్ హనుమాన్ మందిర పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో నేడు నిజామాబాద్ ఆర్డీఓ గారికి మరియు నిజామాబాద్ దక్షిణ ఎంఆర్ఓ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా వినతి పత్రాలు అందజేయడం జరిగింది. అర్షపల్లి శివారులోని ఇరవై నాలుగు యాభై ఎనిమిది, ఇరవై నాలుగు అరవై సర్వే నెంబరు ఈ హనుమాన్ మందిరం ఉన్నది. ఈ హనుమాన్ మందిరం విషయంలో తెలంగాణ హైకోర్టులో కూడా కోర్టులు కోర్టులో రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో కూడా మందిరం కమిటీ అక్రమదారులపై మధ్యన కోర్టు కేసు పెండింగ్లో ఉన్నది. ఉండగా కూడా దానికి ప్రభుత్వము అధికారుల యొక్క నిర్లక్ష్యం, అధికారుల యొక్క అలసత్వం కారణంగా కేవలం పన్నెండు గుంటల లోపటే మందిరం ఉన్నదని చెప్పేసి కూడా ఎండోమెంట్ అధికారులు ఈవో గారిని కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. కానీ మిత్రులారా, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి అక్రమదారులు అక్కడ ఆ మొత్తం పది గుంటల పది ఎకరాల పదిహేడు గుంటల యొక్క స్థలాన్ని ప్రహారీ గోడలు ప్రహారీగా నిర్వహిస్తూ అక్రమంగా రేకులు నిర్మాణం చేస్తూ ఆ రోడ్డును కూడా ఆ హనుమాన్ మందిరానికి రోడ్డు కూడా వెళ్లకుండా అడ్డుపడుతున్నారు. మేము గతంలో పదిహేను పద్నాలుగు సంవత్సరాల క్రితం నుంచి కూడా అనేకమైన ఉద్యమాలు జరిగినాయి. హిందూ బంధువులందరూ, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మందిర కమిటీలు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ అన్ని అన్ని ధార్మిక సంస్థలను కలిసి ఆందోళన చేసి అక్కడ నిర్మాణ అక్కడ ఉన్నటువంటి కోనేరు కూడా పూర్తి చేశారు. పూర్తి చేసిన కోనేరును వెలికి తీయాలి, మందిరం కమిటీ మందిరాన్ని పరిరక్షించాలని ఆ రోడ్డును కూడా పూర్తి చేశారు. కాబట్టి వీటన్ని రక్షించి రక్షించాలని చెప్పి కూడా ప్రజా ఆందోళన చేయడం కారణంగా ఇప్పటి వరకు కూడా అది పెండింగ్లో ఉన్నది. ఈ ఈరోజు ఆ కోర్టులో ఏదైతే కోర్టులో కేసు వేయడం జరిగిందో ఆ కోర్టులు మాత్రం లీగల్గా హిందువులపైనే హిందువులు వేసుకున్నట్టుగా కేసులు ఉన్నది. కానీ అక్కడ దురమక్రదారులు, ముస్లిం మతోన్మాదులు, ముస్లిం అక్రమదారులు ఇప్పుడు ఆ ఆ యొక్క ప్రాంతాన్ని కూడా ఆక్రమించుకొని అక్రమంగా రేకుల షెడ్డు నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. ఇది వ్యతిరేకమని చెప్పేసి ఆ యొక్క ఎవరైతే కేసులు వేసుకున్నారో రెండు పార్టీలు కూడా ఇరువురు కూడా ఒకరొకరు కాంప్రమైజ్ అయిపోయి ఒకరికొకరు వాళ్ళు కమిట్మెంట్ అయిపోయి ఈరోజు ఆ దురవక్రదారులకు పూర్తిగా సహకరించడం కారణంగా ఆ ముప్పై గుంటల్లో ఉన్నటువంటి స్థలానికి కూడా రోడ్డు లేని దుస్థితి ఏర్పడే పరిస్థితి, ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే ఆర్డీఓ గారు ఇరవై నాలుగు యాభై ఎనిమిది, ఇరవై నాలుగు అరవై ఏదైతే సర్వే నెంబరు అక్రమంగా మీరు రేకులు నిర్మాణం చేసుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారా, ఒకవేళ ఇచ్చేటట్లయితే తక్షణమే దాన్ని నిలిపివేయాలని, ఆ ఆ హనుమాన్ టెంపుల్కు మా రోడ్డును ప్రహారీ గోడను కూడా రోడ్డును కూడా ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పేసి కూడా మేము.